Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే మన ఆడవాళ్ళు ఆనందంగా సంతోషంగా చక్కగా ఉండాలంటే కొన్ని చేద్దాం. ఏమిటా కొన్ని? కొన్ని అంటే ఏమిటి చూద్దామా? మానసిక మానసిక ప్రశాంతత, వ్యక్తిత్వ వికాసము, కుటుంబంలో సమతుల్యము, ఇవన్నీ కావాలంటే ఒక ఆరు సూత్రాలు చెప్తాను వినండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, స్కిప్ చేయకండి. ప్రతి ఆడవాళ్ళకి పనికొచ్చింది ఇది, ఆడవాళ్ళ వీడియో మాత్రమే. Welcome అండి. మొదటి సూత్రం ఏంటంటే, ముందు నీ స్వీయ నీ ఆత్మాభిమానాన్ని నువ్వు కాపాడుకో, నిన్ను నువ్వు కాపాడుకో, నిన్ను నువ్వు చిలకం చేసుకోకు. నేను గొప్పే అనుకొని ఉండు, అలాగని గర్వంగా ఉండకు, ఇగోకు పోకు. నేను బా నేను బాగుంటాను, నేను చక్కగా చేయగలను, అన్నిటికీ నీ మీద నీకు నమ్మకం పెంచుకో. ఎందుకంటేనండి ఇన్ని చెప్పాను, చాలామంది ఆడవాళ్ళము ఇంటిని, పిల్లల్ని, ఇంట్లో పనులు ఇవన్నీ చూస్తూ మనని మనం మర్చిపోతాం, మనలో ఉన్న శక్తిని మర్చిపోతాం, మనలో ఉన్న తెలివితేటల్ని మర్చిపోతాం, అంటే మనలో ఉన్న చిన్న చిన్న కోరికల్ని కూడా అమలుపరచుకోవడం మర్చిపోతాం. చేయొచ్చులే చెయ్యొచ్చులే పోస్ట్ పోన్ చేసి ఇంట్లోనే పనులతో ఉండిపోతాం. అలా కాకుండా రోజు ఒక అరగంట మన కోసం ఒక కప్పు కాఫీ పెట్టుకొని, చక్కటి కాఫీ, స్ట్రాంగ్ ఫిల్టర్ కాఫీ పెట్టుకొని సంగీతం వినడం, ఏదైనా ఏదైనా పుస్తకం చదువుతూ ఉండడం, పుస్తకం చదువుతూ ఉన్నా సంగీతం వింటున్నా కాఫీని ఎంజాయ్ చేస్తూ ఒక అరగంట మన కోసం మనం కేటాయిస్తే ఫుల్ బూస్టింగ్ వస్తుంది. మనం ఇంకా ఇంతకన్నా ఎక్కువగా పని చేయగలుగుతాం, ఇంతకన్నా మంచిగా ఆలోచన శక్తి కూడా మనకి పెరుగుతుంది. ఆరోగ్యంపై శ్రద్ధ కూడా పెట్టుకోవాలి. ఎందుకంటే ఇంటిలో ఆడవాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబానికి వాళ్ళే మూల స్తంభాలు కదండి. అందుకు ఆరోగ్యంగా ఉండడానికి ముందు మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. దానికి ఏం చేయాలి? రోజు కొంచెంసేపు ఏదో ఒక ఎక్సర్సైజ్, మీ ఇష్టం, వాకింగు, ఎగ్జాము, యోగా ఏమైనా చేయండి. రోజు మన కోసం ఒక అరగంట ఎక్సర్సైజ్, నలభై నిమిషాలు ఎక్సర్సైజ్, సమతుల్యమైన ఆహారం, సరి అయిన నిద్ర, ఈ మూడు పాటించామనుకోండి ఆరోగ్యం మన వెంటే ఉంటుంది. మన ఆరోగ్యం మనం బాగుంటే మన కుటుంబానికి మనమే మూల స్తంభాలం కాబట్టి బాగా నడపగలుగుతాం కుటుంబాన్ని. కాబట్టి కొంచెం ఆత్మీయంగా మన శరీరాన్ని మనం కాపాడుకుందాం. అభిరుచి అభ్యాసం. అభిరుచి అభ్యాసం అంటే మనకున్న అభిరుచులు. కొంతమంది కవితలు రాస్తారు, కొంతమంది పద్యాలు రాస్తారు, కొంతమంది కుట్లు అల్లుతారు, అల్లుతారు, పాటలు పాడతారు, తర్వాత డ్యాన్సులు చేస్తారు. ఎవరికి ఏ కళ ఉందో ఆ కళని రోజు మన కోసం ఇంత టైంలోని ఉన్న కళని అణిచిపెట్టకూడదు, ఉన్న కళని పెంచుకుంటూ వెళ్ళాలి. లేదు మీరు ఇలా చేస్తూ చేస్తూ ఉన్న మీరు ఒక్కళ్ళు చేయడం బోర్ అవుతుంది, ఇద్దరు ముగ్గురు పిలవండి, నలుగురు ఐదుగురు పిలవండి, నేర్పించండి. ఒకరికి మనం నేర్పిస్తుంటే మనకు మనలో ఉన్న కళని మనకు మన కళ ఇంప్రూవ్ అవుతుంది.
అంటే మనకి తెలుస్తుంది ఇంకా ఇలా చేస్తే బాగుంటుంది. ఆ వచ్చిన శిష్యులు కూడాను కాదు టీచర్ గారు ఇలా చేద్దామా అలా చేద్దామని వాళ్ళు కూడా చిన్న చిన్న సలహాలు ఇస్తారు. ఆ చిన్నపిల్లలు ఇచ్చారు, శిష్యులు ఇచ్చారు సలహా మనం పాటించకూడదు అనుకోకుండా అహంకారాన్ని పక్కన పెట్టి వాళ్ళు చెప్పింది కూడా మనం ట్రై చేసి సక్సెస్ అయిందనుకోండి, మన కళను మనం ఇంప్రూవ్ చేసుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి మన అభిరుచుల్ని మనం ఇంప్రూవ్ చేయడానికి రోజు మన టైం మనం జాగ్రత్తగాను కేటాయించుకోవాలి. రోజు ఇలా చేయడం వల్ల ఏంటండి అని మీరు అనుకోవచ్చు. రోజు మనకి ఇష్టమైన పని మనం చేసామనుకోండి, మన మనసు ఉల్లాసంగా ఉంటుంది, మన జీవితం ఉత్సాహంగా ఉంటుంది, ఎంతో హాయిగా అదొక రకమైన రిలీఫ్ వస్తుంది. ఏ తర్వాత పని ఏం చేయాలన్నా కూడా ఉత్సాహంగా సంతోషంగా చేయగలుగుతాం. తర్వాత నాలుగోది, స్నేహితులతో పరి రోజు కొంతసేపు గడపండి. ఐదు పది నిమిషాలు గడపమన్నాం కదా అని పొద్దునుంచి రాత్రి దాకా స్నేహితులతో కదా ఇల్లు వాకలి వదిలే మీకు స్నేహితుల దగ్గరికి వెళ్ళడానికి టైం ఉండదు, దూరాభారాలు ఉంటారు. మీకు నచ్చిన నచ్చిన స్నేహితులతో ఇలాంటి ఊర్లోనే ఏం చేస్తారంటే ఫోను ఓ పది నిమిషాలు ఫోన్ మాట్లాడండి. పాత పాత విషయాలు సంతోషంగా కష్టాలు చెప్పుకొని వాళ్ళ కష్టాలు మీరు విని మీ కష్టాలు వినండి ఎప్పుడైనా కానీ అస్తమానం అక్కర్లేదు. పాత విషయాలు, చిన్ననాటి స్నేహితులే చిన్నప్పుడు ఇలా చేసాం కదా, అలా చేసాం కదా, మీ అమ్మ ఇలా బాగా వండేది కదా, మా అమ్మ ఇలా వండేది కదా, లేదా ఇంకా ఇలా ఆడాం కదా, ఇలా చదివాం కదా, ఇలా రకరకాలు చెప్పుకొని మంచి మంచి ఇష్టం మనసుకి ఆహ్లాదం కలిగించే మాటలు మాట్లాడుకోండి. ఆ రోజల్లా మీకు ఎంత హాయిగా ఆనందంగా ఉంటుందో. ఈ పాత జ్ఞాపకాలన్నీ మన మనసులో చాలా ఆహ్లాదాన్ని నింపుతాయి. కాబట్టి రోజు స్నేహితులతోటి, రోజు మీకు అవ్వలేదు కొన్ని రోజు విడిచి రోజు, వారానికి మూడు రోజులు నాలుగు రోజులు అలా చెయ్యండి, చక్కగా ఆహ్లాదంగా ఉంటుంది. తర్వాత లేదు అనడం నేర్చుకోవాలి. ఆడవాళ్ళకి చాలామందికి మొహమాటాలు ఉంటాయి. ఎవరు ఏమన్నా అడిగారు వెళ్ళి వాళ్ళు సాయం చేసేద్దామా, వాళ్ళకి ఇవి ఇచ్చిద్దామా అవి ఇచ్చిద్దామా అనుకోకండి. లేదు అనడం నేర్చుకోండి. ఈ లేదు అనడంలో ఏంటంటే మిమ్మల్ని మీరు గౌరవించుకున్న వాళ్ళు అవుతారు, అంతే కదండి. మీ సంతోషాన్ని మీరు కాపాడుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి లేదు అనడం తప్పకుండా నేర్చుకోవాలి. అంటే అన్నిటికీ కాదు, కొన్ని కొన్ని విషయాలు లేదు అనడం తప్పదు అన్న వాటికి వెళ్ళి చేస్తాం. లేదు కొన్ని కొన్ని మటుకు లేదు అనడం మటుకు నేర్చుకోవాలి. కృతజ్ఞతాభావం అంటే ఈరోజు మన సంసారంలోని అంటే మన ఫ్యామిలీలోని చక్కగా అన్నీ బాగా జరిగాయి, చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉన్నాం. మన మనని సంతోషపరిచిన వాళ్ళు మన మనం అందరినీ సంతోషపరిచిన అందరికీ కూడా మనసులో కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ముఖ్యంగా దేవుడికి రోజు కృతజ్ఞతలు చెప్పుకోవాలి. అమ్మయ్య దేవుడా, ఇవాళ నా ఫ్యామిలీలో అందరూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, హాయిగా అందరం కలిసిమెలిసి ఉన్నాము. నా ఫ్రెండ్స్ అందరితో కూడా నేను చాలా హాయిగా ఎంజాయ్ చేశాను, చాలా కృతజ్ఞతలు దేవుడా అని మనసులో ధన్యవాదాలు చెప్పుకున్నాం అనుకోండి, మళ్ళీ రేపటి రోజు కోసం మనం ఇంకా సంతోషంగా ఎదురు చూడడానికి అవకాశం ఉంటుంది. అంటే దేవుడు ఇంకా మనకి అవకాశాన్ని ఇస్తూనే ఉంటాడనమాట.
అంతే కదండి. కృతజ్ఞతలు చెప్పుకోవడం వల్ల మనిషికి మనసులో శాంతి బాగా ఉంటుంది, హాయిగా ఉంటుంది. మనం వాళ్ళకి ఎదురుగుండా చెప్పాము వెరీ వెల్ అండ్ గుడ్, లేకపోయినా మనసులో అన్నా చెప్పుకోవాలి, లేదా ఫోన్ చేసన్నా చెప్పాలి. ఆ టైము, ఆ సందర్భం, ఆ మనిషిని బట్టి ఏదో ఒకటి చెయ్యాలి. చేసినందువల్ల ఏంటంటే పడుకునేటప్పుడు చేసుకున్నాం అనుకోండి, మనసుకు శాంతిగా ఉంటుంది, హాయిగా ఉంటుంది, మంచి నిద్ర పడుతుంది. ఇవండి ఆడవాళ్ళకి ఆరోగ్యకరమైనవి, మానసిక శాంతికి మార్గదర్శకమైన ఆరు సూత్రాలను. మీరు వెలుగు మీరు వెలుగుతూ మీ చిరునవ్వుతోటి మీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని కూడాను చక్కగా నవ్వుతూ వెలిగించుతూ ఉండండి, కాంతివంతంగా మార్చండి. ఈ విషయాలు మీకు నచ్చాయా? నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి, ఎంతమందికి ఉపయోగపడతాయో ఎంతమందో ఆడవాళ్ళకి ఉపయోగపడతాయో వాళ్ళకి షేర్ చేయండి. కామెంట్లో బాగున్నాయో లేవో చిన్న కామెంట్ కూడా పెట్టండి. ఇందులో ఏ పాయింట్ బాగా నచ్చిందో కూడా కామెంట్లో పెట్టండి. ఓకేనండి, thank you, bye bye. వాళ్ళ మంచి మాట ఏంటంటే, బంధం బంధుత్వం పునాదులతో సహా పీకేసిన బాధ్యత మాత్రం మళ్ళీ మళ్ళీ చిగురిస్తూనే ఉంటుంది. అవునా కదా? Thank you అండి. వీడియో అంతా చూడండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, అందరికీ షేర్ చెయ్యండి. మంచి మంచి మాటలు కదా. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Bye bye.